రాయదుర్గంలో రేసర్లు గోలెలా ఉంటే విశాఖ బీచ్ రోడ్లోనూ బైక్ రేసర్ల రచ్చ మరొకలా ఉంది. బైక్లకు మాడిఫైడ్ సైలెన్సర్లు అమర్చి సిటీ వాసులను హడలెత్తిస్తున్నారు పోకిరీలు. ఒక్కసారిగా బాంబు పేలినట్టుగా భారీ శబ్దాలతో కొన్ని ద్విచక్ర వాహనాలు రైమంటూ దూసుకెళ్తున్నాయి. ద్విచక్ర వాహనాలు కొనుగోలు చేసే సమయంలో కంపెనీ ఇచ్చే సైలెన్సర్లను తొలగించి వాటి స్థానంలో వింత శబ్దాలు వచ్చేవి బిగిస్తున్నారు. ఒక్కసారిగా జరిగే ఈ పరిణామంతో కొందరు గుండె పట్టుకోవాల్సి వస్తోంది. చెవులకు చిల్లులు పడేలా రోడ్లపై భీకర ధ్వనులతో కుర్రకారు చేస్తున్న హంగామా ప్రశాంత నగరంపై ప్రభావం చూపుతోంది. పదే పదే ఫిర్యాదులు రావడంతో రంగంలోకి దిగిన పోలీసులు ఆకతాయిలకు చెక్ పెట్టారు. వివిధ ప్రాంతాల్లో భారీ శబ్దం సృష్టించిన నూట ఎనభై ఒక్క సైలెన్సర్లను ద్విచక్ర వాహనాల నుంచి స్వాధీనం చేసుకున్నారు. వాటిని బీచ్ రోడ్లో కాళీమాత గుడి దగ్గర ద్విచక్ర వాహనాల సైలెన్సర్లను రోడ్డు రోలర్తో తొక్కించారు.
Carter Road, Mount Road, French Quarters, M G Road, H S R, Fountain House, Park Street, Barakhamba. We've been here, we've been there. Vekas been just everywhere.
రాయదుర్గంలో రేసర్లు గోలెలా ఉంటే విశాఖ బీచ్ రోడ్లోనూ బైక్ రేసర్ల రచ్చ మరొకలా ఉంది. బైక్లకు మాడిఫైడ్ సైలెన్సర్లు అమర్చి సిటీ వాసులను హడలెత్తిస్తున్నారు పోకిరీలు. ఒక్కసారిగా బాంబు పేలినట్టుగా భారీ శబ్దాలతో కొన్ని ద్విచక్ర వాహనాలు రైమంటూ దూసుకెళ్తున్నాయి. ద్విచక్ర వాహనాలు కొనుగోలు చేసే సమయంలో కంపెనీ ఇచ్చే సైలెన్సర్లను తొలగించి వాటి స్థానంలో వింత శబ్దాలు వచ్చేవి బిగిస్తున్నారు. ఒక్కసారిగా జరిగే ఈ పరిణామంతో కొందరు గుండె పట్టుకోవాల్సి వస్తోంది. చెవులకు చిల్లులు పడేలా రోడ్లపై భీకర ధ్వనులతో కుర్రకారు చేస్తున్న హంగామా ప్రశాంత నగరంపై ప్రభావం చూపుతోంది. పదే పదే ఫిర్యాదులు రావడంతో రంగంలోకి దిగిన పోలీసులు ఆకతాయిలకు చెక్ పెట్టారు. వివిధ ప్రాంతాల్లో భారీ శబ్దం సృష్టించిన నూట ఎనభై ఒక్క సైలెన్సర్లను ద్విచక్ర వాహనాల నుంచి స్వాధీనం చేసుకున్నారు. వాటిని బీచ్ రోడ్లో కాళీమాత గుడి దగ్గర ద్విచక్ర వాహనాల సైలెన్సర్లను రోడ్డు రోలర్తో తొక్కించారు.
ఏది నలగలేదు, ఒకటి నలగలే, నలక్కలేదు అవి.